శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదం తముపాస్మహే. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. జై శ్రీరామ్. మనం చదువుకుంటున్నాం దేవి భాగవతం ప్రథమ స్కందంలో ఉన్నాం. శుక మహర్షి మిధిలా యాత్రకు బయలుదేరారు. ఆ కథనం దగ్గర మనం ఉన్నాము. ఏం జరిగిందో చదువుకుందాం. శౌనకాది మహామునులారా, ప్రయాణానికి నిశ్చయించుకుని శుకుడు తండ్రి పాదాలకు సాగిలపడ్డాడు. లేచి దోయిలించి నిలబడ్డాడు. మహానుభావ, అనుమతించు. నీ మాట నాకు శిరోధార్యం. జనకుడు పాలించే విదేహ దేశాలకు వెడుతున్నాను. దండం లేకుండా రాజ్యం ఎలా ఏలుతున్నాడో, దండనలు లేకుండా లోకులు ధర్మ మార్గంలో ఎలా నడుస్తున్నారో నా తల్లి గొడ్రాలు అన్నంత విచిత్రంగా ఉంది ఈ వ్యవహారం. వెళ్ళి చూసి రావలసిందే. బయలుదేరుతున్నాను, అనుమతించు అని అభ్యర్థించాడు. ఆ నిస్పృహుణ్ణి, ఆ జ్ఞానిని వ్యాసుడు గట్టిగా కౌగిలించుకున్నాడు. పుత్రక, బయలుదేరు, నీకు శుభమగుగాక, దీర్ఘాయుష్యమస్తు. కానీ నాకొక మాట ఇచ్చి మరీ బయలుదేరు. నువ్వు తిరిగి ఇక్కడికే, నా ఆశ్రమానికే రావాలి. మరెక్కడికి వెళ్ళకూడదు. నిన్ను చూస్తూ నేను సుఖంగా బతకాలి. నువ్వే నా పంచప్రాణాలును. కనపడకపోతే బతకలేను సుమా. జనకుణ్ణి దర్శించి సందేహాలన్నీ తీర్చుకుని సుఖంగా తిరిగి వచ్చి అధ్యయన తత్పరుడివై నా కళ్ళ ముందు హాయిగా కాలక్షేపం చెయ్యి. శుకుడు మరోసారి పాదాభివందనం చేసి ప్రదక్షిణం చేసి విల్లు విడిచిన బాణంలా మిథిల వైపు దూసుకుపోయాడు. దేశాలను చూస్తూ రకరకాల ధర్మాత్ములను, ధర్మాలను, మనుషులను గమనిస్తూ, చెట్టు చేమ తిలకిస్తూ, తాపస, యాజక, యోగి, వానప్రస్థులను దర్శిస్తూ, అడవులు దాటి, నదులు దాటి, పుణ్యక్షేత్రాలను సేవించి, శైవ, పాశుపత, సౌర, శాక్త, వైష్ణవ సంప్రదాయాలను గుర్తించి 2 ఏళ్లకు మేరువును దాటి, ఏడాదికి హిమాచలం దాటి మిథిలకు చేరుకున్నాడు. అక్కడి ప్రజల జీవన విధానానికి ఆశ్చర్యపోయాడు. అందరూ ధనవంతులే, సదాచార సంపన్నులే, సుఖమయంగా ధార్మికంగా జీవనం సాగిస్తున్నారు. అలా సంచరిస్తూ ఉంటే ఒక నగర ద్వారం దగ్గర ద్వారపాలకుడు అటకాయించాడు. ఎవరు నువ్వు? నీకు పనేమిటి? ప్రశ్నించాడు. శుకుడు నివ్వెరపోయి నిలబడ్డాడు. స్థాణువులా నిలబడ్డాడు. విరగబడి నవ్వుతున్నాడే తప్ప పలుకు ఉలుకు లేదు. దౌవారికుడికి ఏమీ అర్థం కాలేదు. విప్రుడా, చెప్పు, మాట్లాడవేం? మూగవాడివా? ఏ పని మీద ఇటు వచ్చావు? ఉలుకు పలుకు లేకపోతే పని జరగదు. రాజాజ్ఞ లేకుండా ఈ నగరంలోకి పరులెవ్వరూ ప్రవేశించకూడదు.
కులశీలాలు ఎటువంటివో తెలియని వ్యక్తికి అసలు ప్రవేశం లేదు. నీ తేజస్సు చూస్తుంటే వేదవేత్తవుగా, బ్రాహ్మణుడివిగా కనపడుతున్నావు. నీ ఊరు, పేరు, బోగట్టా అంతా చెప్పి ఏ పని మీద వచ్చావో తెలిపి అప్పుడు నీ ఇష్టం, హాయిగా సంచరించు. దౌవారికా, నేను వచ్చిన పని నీ మాటలతోనే అయిపోయింది. మిథిలానగరం చూడటానికి ప్రవేశం దుర్లభమని తేలిపోయింది. మూర్ఖుణ్ణి ఎంత మోహపడి వచ్చాను. రెండు పర్వతాలు దాటి వచ్చాను. 3 ఏళ్లు నడిచి నడిచి వచ్చాను. నా కన్న తండ్రే నన్ను మోసగించాడు. ఎవరిని అనుకుని ఏమి లాభం? లేదా ఇదొక కర్మఫలం అనుభవించాను. సాధారణంగా ధనాశ ఉన్నవాళ్ళు ఇలా రాజదర్శనాల కోసం తిరుగుతారు. కానీ నాకు అలాంటి ఆశ ఏదీ లేదు. కేవలం భ్రమపడి వచ్చాను. ఆశలు లేనివాడికి అంతా సుఖమే. అయినా మోహసాగరంలో మునిగాను. ఎక్కడి మేరువు, ఎక్కడి మిథిల? కాలినడకన వచ్చానా? ఇంతకీ ఫలితం ఏమిటి? విధి వంచితుణ్ణి. ప్రారబ్ధం అనుభవించక తప్పుతుందా? మన ప్రయత్నాలన్నీ దాన్ని బట్టే సాగుతాయి. మిథిల మిథిల అంటూ ఎగురుకుంటూ వచ్చాను. ఇక్కడ ఒక తీర్థమా, ఒక వేదమా? విదేహుడు రాజు. పట్టణంలోకి ప్రవేశం లేదు. శుకుడు ఇలా తనలో తానే కొంచెంసేపు మాట్లాడేసుకుని విరమించాడు. ఆ మాటలు అన్నీ విన్న ద్వారపాలకుడికి విషయం అర్థమైంది. ఈయన ఎవరో బ్రాహ్మణోత్తముడని, జ్ఞాని అని తెలుసుకున్నాడు. చేతులు జోడించాడు. సంభాషణకు దిగాడు. ద్విజోత్తమ, క్షమించు, నిన్ను నివారించాను. అపరాధం మన్నించు. నీ ఇష్టం, వెళ్ళు, లోపలికి వెళ్ళు. ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడికి వెళ్ళు. నీ వంటి విముక్తులకు ఓర్పే కదా బలం. ద్వారపాలక, నువ్వు పరతంత్రుడివి. ఇందులో నీ తప్పు ఏముంది? ప్రభువు ఏది ఆజ్ఞాపిస్తే అది చెయ్యడమే కదా సేవకుల కర్తవ్యం. నిజానికి ఇందులో నీ ప్రభువు తప్పు లేదు. వచ్చినవాడు చోరుడో శత్రువో తెలుసుకోవాలి కదా. తప్పంతా నాదే. నేను ఇక్కడికి రావడమే తప్పు. పరుల ఇళ్లకు వెళ్ళడం ఎవరికైనా ఎప్పుడైనా చిన్నతనమే. బ్రాహ్మణ సత్తమా, నువ్వు మహాజ్ఞానిలాగా కనపడుతున్నావు. నేను ప్రతీహారిని, అజ్ఞానిని. ఈ లోకంలో ఏది సుఖం, ఏది దుఃఖం, ఏది శుభం, ఏది అశుభం, ఎవడు శత్రువు, ఎవడు మిత్రుడు, ఈ సందేహాలు నన్ను పట్టి పీడిస్తున్నాయి. దయచేసి జ్ఞానోపదేశం చేసి వెళ్ళు. దౌవారిక, లోకంలో రెండు రకాల మనుషులు ఉంటారు. రాగులు, విరాగులు. వారి మనః ప్రవృత్తులు కూడా అలాగే ఉంటాయి. విరాగులలో మళ్ళీ మూడు రకాల వారుంటారు. పూర్తిగా తెలిసి విరక్తులైన వారు, ఏమీ తెలియక అజ్ఞానంతో విరాగులైన వారు, అటూ ఇటూ ఊగిసలాటతో విరాగులయ్యేవారును. రక్తులు రెండు రకాలే, మూర్ఖులు, చతురులును. ఈ చతురుల చాతుర్యం శాస్త్రజన్యము, బుద్ధిజన్యము అని రెండు విధాలుగా ఉంటుంది. మతి యుక్తము, అయుక్తము అని రెండు రకాలు.
విప్రవర్యా! నువ్వేదో చెబుతున్నావు. నాకేమీ అర్థం కావడం లేదు. కొంచెం విపులీకరించి అర్థమయ్యేట్టు చెప్పు. ప్రతీహారీ! సంసారం పట్ల ఎవడికి అనురక్తి ఉంటుందో అతడిని రాగి అంటారు. అతడికి సుఖాలు, దుఃఖాలు కూడా పలు విధాలు. ధనం సంపాదించగలిగితే భార్యాపుత్రులు, జయాలు, సమ్మానాలు ఇవన్నీ సుఖాలే. ఆ ధనమే సంపాదించలేకపోతే ఇవన్నీ దుఃఖాలే. ప్రతి క్షణమూ అశాంతి. అంచేత అతడికి సుఖ సంపాదకమైన ధనార్జనమే కర్తవ్యం. అతడి సుఖాలను ఎవరు అడ్డు వస్తే వాడల్లా అతడికి శత్రువే. ఎవడు సహకరిస్తే వాడల్లా అతడికి మిత్రుడే. చతురుడైన రాగి ఎప్పుడూ దేనికీ మోహపడడు. మూర్ఖుడైన రాగి అన్నింటికీ మోహపడతాడు. అదీ తేడా. ఇక విరక్తులున్నారే, వారికి ఏకాంతమే సుఖం. వేదాంత చింతన, ఆత్మానుచింతనలు వారికి కర్తవ్యాలు. సంసార ప్రసక్తి వారికి దుఃఖహేతువు. కామక్రోధ ప్రమదాదులు అనేకం శత్రువులు. సంతోషం ఒక్కటే వారికి మిత్రుడు. ఈ సంభాషణతో ప్రతీహారి సంబరపడ్డాడు. శుకుణ్ణి జ్ఞానిగా గుర్తించాడు. లోపలి కక్ష్యలోకి ప్రవేశపెట్టాడు. అది అతి విశాలంగా, అతి మనోహరంగా ఉంది. నగర సౌందర్యం కనువిందు చేస్తోంది. రకరకాల విపణీవీధులు, క్రయ విక్రయాలు జోరుగా సాగుతున్నాయి. కోలాహలంగా ఉంది. ఎటు చూసినా జనసమ్మర్దం. కొనేవాళ్ళు, అమ్మేవాళ్ళు, రాగద్వేషాలు, కామక్రోధ లోభమోహాలు, వాద వివాదాలు, అంతా డబ్బు డబ్బు. శుకుడు అన్నీ చూస్తూ నడిచి వెడుతున్నాడు. మహా తేజస్వి. ఇతడు మరొక భాస్కరుడా అనుకుంటున్నారు చూసిన వాళ్ళు. అలా వెళ్ళి వెళ్ళి రాజమందిరం చేరుకున్నాడు. అక్కడ మరో ద్వారపాలకుడు ఉన్నాడు. కర్రలా అడ్డుపడ్డాడు. శుకుడు ఠక్కున నిలిచిపోయాడు. మౌనంగా తన ధ్యానంలో తానుండి అలా నిలబడ్డాడు. ఎండ నీడ రెండూ ఒకటే తనకి. స్థాణువులా నిలుచున్నాడు. అంతలోకి ఒక మంత్రిగారు వచ్చి శుకుడికి నమస్కరించాడు. సాదరంగా లోపలికి తీసుకువెళ్ళాడు. అది రెండవ కక్ష్య. పూల తోటలతో ప్రశాంతంగా ఉంది. నిలువునా పుష్పించిన ఒక దివ్యవృక్షం శుకుడి మనస్సును ఆనందింపజేసింది. అమాత్యుల వారు అతిథి సత్క్రియలు జరిపారు. ఒక దివ్య భవనంలో విడిది చేయించారు. కామశాస్త్ర విశారదులైన వారవనితలను, ఆడి పాడి అలరింపజేయగల అందగత్తెలను అతడి సేవ కోసం నియమించి మంత్రిగారు సెలవు తీసుకున్నారు. వారవనితలు భక్తి శ్రద్ధలతో శుకుడికి సమర్చనలు జరిపారు. దేశకాలోచితమైన తినుబండారాలను అందించారు. అంతఃపుర ఉద్యానవనానికి తీసుకువెళ్లారు. యువకుడు అందగాడు, మృదుభాషి, తేజస్వి శుకుణ్ణి చూసి వారంతా కామమోహితులు అయ్యారు. కానీ జితేంద్రియుడైన మునీశ్వరుడు కదా అని కేవల భక్తితో పరిచర్యలు మాత్రం చేశారు. అరణి గర్భ సంభూతుడైన శుకుడి మనస్సు నిశ్చలంగానే ఉంది, నిర్మలంగానే ఉంది. వారి పట్ల మాతృభావన చేశాడు. వారిలో కొందరు నిలువరించుకోలేక కామ వికారాలను ప్రదర్శించినా అతడిలో ఏ కదలిక కలుగలేదు, హర్షించనూ లేదు, దర్శించనూ లేదు. ఆ భవనంలో అతడి కోసం రమ్యమైన శయ్యను ఏర్పాటు చేశారు. అది సర్వాలంకార శోభితం. విలువైన దుప్పటి పరిచారు. రకరకాల సౌఖ్యాలకు అనువైన అమరికలు దానికి ఉన్నాయి. శుకుడు శుచి అయి జాగరూకుడై దర్భలు చేతితో పట్టుకుని సాయం సంధ్యను ఉపాసించాడు. ఒక జాముసేపు ధ్యానం చేసుకుని అటుపైని 2 జాములు హాయిగా నిద్రపోయాడు. నాలుగవ జాములో లేచి కాసేపు ధ్యానం చేసి స్నానాధికం ముగించి ప్రాతఃసంధ్యను అర్చించి సమాహిత చిత్తంతో మళ్ళీ ధ్యానంలోకి జారిపోయాడు. అప్పుడు మంత్రి పురోహిత సహితుడై జనక మహారాజు గురుపుత్రుణ్ణి దర్శించడం కోసం ఆ భవనానికి వచ్చాడు. అతిథి పూజలు జరిపి ఒక పాడి ఆవును కానుకగా సమర్పించాడు. ఉభయ కుశలోపర ప్రసంగోపరి శుకమహర్షి, నీ వంటి విరాగికి నా పట్ల ఇంతటి అనురాగం కలగడం, ఇలా దయచెయ్యడం ఆనందంగానూ ఆశ్చర్యంగానూ ఉంది. కారణం తెలుసుకుని ఇంకా సంబరపడదామని నా ఆశ అన్నాడు జనకుడు. మహారాజా, నా తండ్రి వ్యాసుడు నన్ను గృహస్థాశ్రమం స్వీకరించమంటున్నాడు. ఆశ్రమాలలోకెల్లా అదే ఉత్తమోత్తమం అంటున్నాడు. నేనేమో అది తండ్రి మాటయే అయినా అంగీకరించలేకపోతున్నాను. అది బంధనం అంటాను నేను, కాదంటాడు ఆయన. వాదించుకున్నాం. ఈ సందర్భంలో నీ ప్రస్తావన వచ్చింది. మిథిలా నగరంలో జనకుడనే మహారాజు ఉన్నాడు. ఆయన జీవన్ముక్తుడు. విదేహ రాజ్యాన్ని అకంటకంగా పరిపాలిస్తున్నాడు. అయినా మాయాపాశాలలో చిక్కుకోలేదు. రాజ్యపాలన బంధనం అనుకోలేదు. నువ్వేమిటో గృహస్థాశ్రమానికే భయపడుతున్నావు. ఒకసారి వెళ్ళి ఆ భూపాలుణ్ణి చూసిరా. నీ సందేహాలన్నీ తీరుస్తాడు. మళ్ళీ తిరిగి నువ్వు ఇక్కడికే రావాలి సుమా. లేదంటే ఇప్పుడే నేను చెప్పినట్టు విని వివాహం చేసుకో అని మా తండ్రి గారు చెప్పిన మీదట మహారాజా, నేను నీ దర్శనానికి వచ్చాను. దయచేసి నా సందేహం తీర్చు. నేను మోక్షకామిని. తపస్సులు, తీర్థాలు, వ్రతాలు, యజ్ఞాలు, స్వాధ్యాయాలు ఇవి మోక్షాన్ని ఇస్తాయా? లేక జ్ఞానమే మోక్ష కారణమా?
జనక మహారాజు ప్రశాంతంగా విన్నాడు. సమాధానం చెప్పాడు. వ్యాసతనయ, విను. మోక్షం కావాలి అనుకునే విప్రుడికి కర్తవ్యం ఏమిటంటే ఉపనయనం చేసుకుని వెళ్ళి గురు సన్నిధిలో వేదాధ్యయనం చెయ్యాలి. వేద వేదాంతాల అధ్యయనం ముగియగానే గురుదక్షిణ సమర్పించి ఇంటికి తిరిగి రావాలి. గుణవంతురాలైన కన్యను వివాహం చేసుకుని గృహస్థుడు కావాలి. అగ్నిహోత్రాది కర్మలు నిర్వహిస్తూ సత్యవాగ్నియమంతో శుచిగా సంతోషంగా జీవయాత్ర సాగించాలి. దురాశ ఉండకూడదు. దుష్కర్మలు చెయ్యకూడదు. కొడుకును మనుమణ్ణి ఎత్తి వానప్రస్థం స్వీకరించాలి. తపస్సు చెయ్యాలి. అంతఃశత్రువులను ఆరుగురిని జయించాలి. భార్యను కొడుకు బాధ్యతకు అప్పగించాలి. అన్ని అగ్నులను తనలోనే ఆరోపించుకుని శాంతచిత్తుడై శుద్ధ వైరాగ్య భావంతో తురీయాశ్రమంలో ప్రవేశించాలి. విరక్తుడికే సన్యాసం తీసుకునే అధికారం, మరెవ్వరికీ లేదు. మరో మార్గమూ లేదు. ఇది వేదవాక్యం. దీనికి తిరుగులేదు. సుకర్షి, మానవుడికి 48 సంస్కారాలను చెబుతోంది వేదం. అందులో 40 సంస్కారాలు గృహస్థుడికే. శమదమాదులు 8 మాత్రమే సన్యాసికి. ఆశ్రమం నుంచి ఆశ్రమానికి క్రమంగా వెళ్ళాలని శిష్టుల అనుశాసనం. ఇక్కడ శుకుడు కల్పించుకున్నాడు. జనక మహారాజా, జ్ఞాన విజ్ఞానాల వల్ల హృదయంలో వైరాగ్యభావం వెల్లివిరిస్తే, స్థిరపడితే అప్పుడు కూడా మొదట 3 ఆశ్రమాలు తప్పవా అని ప్రశ్నించాడు. గురుపుత్ర, ఇంద్రియాలు చాలా బలిష్టాలు. అవి అంతంత మాత్రాన ఆజ్ఞలకు లొంగవు. పరిపక్వ స్థితికి చేరుకుని అపరిణితులను అవి మరీ ఆట పట్టిస్తాయి. రకరకాల వికారాలను పుట్టిస్తాయి. అవి కలిగించే వికారాలు ఎటువంటివంటే భోజనేశ్చ సుఖేశ్చ శయ్యేశ్చ పుత్రేశ్చ వంటివి. యతీశ్వరుడికి ఇవి కలిగితే తీరేదెట్లాగా? తీరకపోతే, ఈ వాసనలు వదలకపోతే దారుణమైన అశాంతి, అంతరంగంలో అలజడి. అది అసలు చెలరేగనే కూడదన్నా, అణిగిపోవాలన్నా క్రమక్రమంగా వదిలించుకోవడం ఒక్కటే మార్గం. పైకెక్కి పడుకున్నవాడికి పతనం తప్పదు. నేల మీద పడుకున్నవాడికి బెంగ లేదు. సన్యసించి భ్రష్టుడైతే మరతడికి దారి లేదు, దిక్కులేదు. పిపీలిక చూడు, చెట్టు మొదలు నుంచి పాకుతూ పై పైకి వెడుతుంది. అలసిపోకుండా హాయిగా భద్రంగా మెల్లమెల్లగా ప్రయాణం సాగించి ఫలాన్ని అందుకుంటుంది. అదే పక్షి అయితే ఫలాన్ని ఎవరో తన్నుకుపోతారన్నట్టు వేగంగా ఎగురుకుంటూ వెడుతుంది, అలసిపోతుంది. మనస్సు బహుగట్టి పిండం. తగినంత అభ్యాసం లేని వారికి అది బొత్తిగా అజేయం. అందుచేత ఆశ్రమానుక్రమంలో దాన్ని జయించాలి. గృహస్థాశ్రమంలో ఉన్నప్పటికీ అతడు సుమతి, శాంతుడు, ఆత్మజ్ఞానం కలవాడు అయినట్టయితే లాభాలకు పొంగడు, నష్టాలకు కుంగడు. రెండింటా సమదృష్టితోనే ఉండగలుగుతాడు. వేద విహిత కర్మలను ఆచరిస్తూ, దుష్కర్మలను పరిహరిస్తూ యథాలాభ సంతుష్టుడై జీవయాత్ర సాగించేవాడు నిస్సంశయంగా విముక్తుడవుతాడు. నన్ను చూడు, రాజ్యపాలనలో ఉండి జీవన్ముక్తుణ్ణి కాగలిగాను. యథేచ్ఛగా సంచరిస్తున్నాను. అయినా నాకేమీ అవ్వడం లేదు. వివిధ భోగాలను అనుభవిస్తున్నాను. అనేక కార్యాలను చేస్తున్నాను. అయినప్పటికీ ముక్తుణ్ణి కాగలుగుతున్నాను. అలాగే నువ్వు అవ్వాలి, కాగలవు, ప్రయత్నించు. విప్రకుమార, మరొక రహస్యం విను. కనపడేదాన్ని కష్టపడి ఎలాగోలా బంధించవచ్చు. కనపడని దాన్ని ఎలా బంధిస్తావు? పంచభూతాలు, వాటి గుణాలు ప్రత్యక్షాలు. వీటిని జయించవచ్చు. ఆత్మ ఏనాడు ఎవరికీ ప్రత్యక్ష విషయం కాదు, అనుమానగమ్యమే. నిరంజనము, నిర్వికారము అయిన ఆత్మను బంధించడం ఎలాగా? సుఖదుఖాలకు మనస్సే ముఖ్య కారణం. అది నిర్మలంగా ఉంటే సమస్తము నిర్మలంగానే ఉంటుంది. అది నిర్మలం కాకపోతే ఎన్ని పుణ్య నదీ తీర్థాలలో ఎన్నిసార్లు మునిగినా నిరర్ధకం. మానవుల బంధమోక్షాలకు దేహము, ఇంద్రియాలు, జీవాత్మ ఇవేవీ కారణాలు కాదు. కేవలం మనస్సొక్కటే కారణం. పరిశుద్ధాత్మ ఎప్పుడూ విముక్తమే. అది బంధింపబడదు, బంధనమూ కాదు. బంధమోక్షాలు మనస్సంస్థితాలు. మనస్సు శాంతిస్తే అన్నీ ఉపశమిస్తాయి. అంతా ప్రశాంతియే. శత్రువు, మిత్రుడు, ఉదాసీనుడు ఈ భేదాలు మనఃకల్పితాలు. కనిపించని ఏకాత్మకు ఇటువంటి భేదాలు అసంభవాలు. ఋషితనయ, జీవుడు ఎప్పుడూ బ్రహ్మమే. అది ఏకైకం, సందేహం లేదు. కానీ లోకంలో అనేకత్వం కనిపిస్తుంది. అది అవిద్యా కల్పితం. విద్యతో దాన్ని తొలగించుకోవాలి. ఆలోచనా పరులు నిరంతరం జాగరూకులై విద్య అవిద్యలను తెలుసుకుంటూ ఉండాలి. ఎండలేనిదే నీడ సుఖం తెలియనట్టు ఈ అవిద్య లేనిదే విద్య అవగతం కాదు. గుణాలు గుణాలలోనే ఉంటాయి. ఇంద్రియాలు ఇంద్రియార్థాలలోనే ప్రవర్తిస్తాయి. కనుక అక్కడ ఆత్మకు ఏ దోషమూ లేదు. ఇంతకు వైయాసికి అంటే వ్యాసపుత్రుడా అని. వేదాలు ఏర్పరిచిన ఈ మర్యాద అంతా ధర్మరక్షణ కోసమే. లేకపోతే సౌగతులకు లాగా ధర్మ వినాశనం మనకు తప్పదు. ధర్మనాశం జరిగితే వర్ణాచారాలు నశిస్తాయి. అందుచేత వేదోక్త మార్గంలో ప్రయాణించటమే అందరికీ అన్ని వేళలా శుభప్రదం. జనకుడు చెబుతున్నదంతా ఏకాగ్రచిత్తంతో వింటున్నాడు శుకమహర్షి. ఈ చివరి మాట ఎందుకో రుచించలేదు.
ప్రశ్నించాడు. మహారాజా! నువ్వు చెప్పినది అంతా విన్నాను. ఒక్క సందేహం మిగిలిపోయింది. వేదం చెప్పే ధర్మాలలో కొన్ని హింసాబహుళాలు కదా! అటువంటప్పుడు వేదధర్మం ముక్తిప్రదం ఎలా అవుతుంది? ఉదాహరణకు సురాపానం, పశుహింస, మాంసభక్షణం ఇత్యాదులు అధర్మాలే కదా! సౌత్రామణి వంటి కొన్ని క్రతువులలో సురాపానం చెప్పింది వేదం. అలాగే ద్యూతక్రీడ. ఇలాంటి దోషాలున్న వ్రతాలు చాలానే ఉన్నాయి. వెనకటికి వందలాదిగా యజ్ఞాలు చేసిన శశబిందు మహారాజు కథ తెలిసిందే కదా! ఆ యజ్ఞాలలో బలి చేసిన పశువుల చర్మాలు వింధ్య పర్వతమంత గుట్ట అయ్యాయిట. రక్తము, కొవ్వు ప్రవాహాలు కట్టి ఏకంగా చర్మణ్వతి అనే నది ఏర్పడిందట. అయినా ఆ రాజు స్వర్గాన్ని పొందాడుట. ఇలాగని అతని కీర్తి ఇప్పటికీ నిలిచిపోయింది. ఇటువంటి హింసాత్మక ధర్మాలను ప్రబోధించే వేదాల పట్ల నాకు గురి కుదరటం లేదు. పురుషుడు స్త్రీ సంగమం వల్ల సుఖపడతాడు. అది దొరకకపోతే దుఃఖిస్తాడు. మరి సంసారి జీవన్ముక్తుడు ఎలా అవుతాడు? మహారాజా! ఇవి నాకు ఇప్పటికీ మిగిలిన సందేహాలు. దయచేసి వివరించమన్నాడు శుకుడు. జనకుడు ఉపక్రమించాడు. విప్రోత్తమా! యజ్ఞాలలో ప్రత్యక్షంగా కనిపించే హింస నిజానికి హింస కాదు. అది అహింస. ఉపాధి యోగాన్ని బట్టి కదా హింస, అహింసల నిర్ణయం. అగ్నిలో ఇంధనం వేస్తే పొగ వస్తుంది. వెయ్యనప్పుడు ఏమీ ఉండదు. అలాగే ఇదీను. విరాగికి ఇది అహింస. అనురక్తుడికి హింస. రాగం లేకుండా, అహంకారం లేకుండా చేసే ఏ పనినైనా అకృతం అంటారు వేదవేత్తలు. ఆత్మను జయించిన ముముక్షువుల దృష్టిలో అది అహింస. గృహస్థులకేమో హింసగానే అనిపిస్తుంది. ఇలా చెప్పి జనకుడు ముగిస్తే కాబోలనుకున్నాడు శుకుడు. అక్కడికి హింసాహింసల గొడవ వదిలిపెట్టేశాడు. మరిన్ని మౌలికమైన సందేహాలు లేవనెత్తాడు. రాజోత్తమా! మాయావృతుడై మాయా మధ్యంలో ఉంటూ మనిషి నిస్పృహుడు, విరాగి ఎలా కాగలుగుతాడు? శాస్త్రజ్ఞానంతో నిత్యానిత్య వివేకాన్ని పొందిన మనస్సు మోహాన్ని విడిచిపెట్టలేకపోతోంది. మరి నరుడు ముక్తుడయ్యేది ఎలాగా? అంతర్గతమైన చీకటిని పోగొట్టడానికి శాస్త్రబోధకుడు సరిపోతాడనుకోను. వెలిగించకుండా దీపం దీపం అన్నంత మాత్రాన చీకట్లు తొలగిపోతాయా? శాస్త్రజ్ఞానం ఆచరణలోకి రావాలి. మోహ విభ్రాంతి తొలగితే ఆచరణలోకి వచ్చినట్టు లెక్క అని.
మహారాజా, మరొక సంగతి. ఏ ప్రాణికి హాని చెయ్యకూడదు. ద్రోహబుద్ధి ఉండకూడదు. ఎప్పుడూ పండితులు చెప్పేది ఇదే కదా. గృహస్థుకి ఇది ఆచరణ సాధ్యమా? నీ మాటే తీసుకుందాం. విత్తేషణ రాజ్య సుఖేషణ సంగ్రామ జయేషణ. ఇక్కడ ఈషణ అంటే వాంఛ అని అర్థం. రాజుగా ఇవన్నీ నీకు ఉన్నాయి. మరి నువ్వు జీవన్ముక్తుడివి ఎలా అవుతావు? చోరుల్ని చోరులుగానే చూస్తున్నావు, సాధువుల్ని సాధువులుగానే చూస్తున్నావు. స్వపరత్వం నీకు ఉంది. విదేహుడివి ఎలా అవుతావు? పులుపు, చేదు, కారం, ఉప్పు రుచులన్నీ ఎరుగుదువు. నచ్చినవి ఆస్వాదిస్తోంది నీ చిత్తం. నచ్చనివి, రుచించనివి అలా ఆస్వాదించలేకపోతోంది. కాలోచితంగా జాగ్రత్త, స్వప్న, సుషుప్తి అవస్థలు నీకు నడుస్తూనే ఉన్నాయి. మరి తురీయాశ్రమంలో ఉన్నానంటే ఎలాగా? రథ, గజ, అశ్వ, పదాది బలాలు నీ వశంలో ఉంటాయి. వీటన్నింటికీ నేనే ప్రభువును, అధిపతిని అని అనుకుంటూ ఉంటావా, ఉండవా? రుచికరమైనది, నచ్చినది తింటున్నావు, ఆనందిస్తున్నావు. ఇంకా విమనస్కత్వం ఏమిటి? పూలదండ, నాగుబాముల పట్ల సమదృష్టి కలవాడు ఎవడు? ఎక్కడున్నాడు? హే రాజన్, మట్టి చెక్కను బంగారు ముక్కను ఒకేలా పరిగణిస్తూ సర్వత్రా ఏకత్వ బుద్ధి కలిగి సర్వ ప్రాణికోటికి హితం చేస్తున్నట్టయితే అతడు కదా విముక్తుడంటేను. రాజేంద్ర, నిజం చెబుతున్నాను. నా మనస్సిప్పుడు ఇంటి గుమ్మాల వైపు పోవడం లేదు. అత్యంత విరాగిని, ఏకాకిగా సంచరించాలని ఉంది. కంద మూల ఫలాలు తింటూ నిస్సంగంగా, నిర్మమంగా, శాంతంగా ఒక అడవి జంతువులాగా నిర్ద్వంద్వుణ్ణై, నిష్పరిగ్రహుణ్ణై, అంటే చేయి చాపని వాడినై కాలం గడపాలని ఉంది. విరాగిని, గుణాతీతుణ్ణి. నాకు ఇల్లు ఎందుకు, ఇల్లాలెందుకు, డబ్బెందుకు? మరి నువ్వో రాగ సమాకులుడివి. నీ వైరాగ్యం వట్టి నటన, దంభం. కాసేపు శత్రుచింతన, కాసేపు ధనచింతన, కాసేపు సైన్య చింతన. నీకింక నిశ్చింతత ఎప్పుడు? నీ వంశీయులకు విదేహులు అనే పేరు పెద్ద అసత్యం, మోసం. మితాహారులైన వైఖానస మునులు కూడా అసత్యమని ఎరిగి సంసారాల్లో పడిపోతున్నారు, మోహులవుతున్నారు. ఇక మీరనగా ఎంత? మిమ్మల్ని విదేహులు అనడం, మూర్ఖుణ్ణి విద్యాధరుడు అనడం, పుట్టుగుడ్డిని దివాకరుడు అనడం, దరిద్రుణ్ణి లక్ష్మీధరుడు అనడం పేరుకే విదేహులు, కర్మాచరణకు కాదు. అసలు కథ చెప్పనా జనక మహారాజా? మీ వంశానికి మూలపురుషుడు నిమి. ఒకప్పుడు యజ్ఞ నిర్వహణ కోసం వశిష్ఠుణ్ణి ఆహ్వానించాడు. అతడు వచ్చాడు. దేవేంద్రుడు ఒక యజ్ఞం తలపెట్టాడు. అది పూర్తి చేయించి వెంటనే వచ్చి నీ యజ్ఞం నిర్వహిస్తాను, ఈలోగా నెమ్మదిగా సంభారాలు సమకూర్చుకో అని చెప్పి వశిష్ఠుడు వెళ్ళిపోయాడు. మరొకరిని ఆధ్వర్యుడిగా నియమించి నిమి తన యజ్ఞం జరిపించుకున్నాడు. అది తెలిసి వశిష్ఠుడు అలిగి నిమి అంటే శరీరం, దేహం పతనమైపోగాక అని శపించాడు. నిమి అలాగే మరుశాపం ఇచ్చాడు, వశిష్ఠుడి శరీరం పడిపోవుగాక అని. ఇద్దరూ అన్యోన్య శాపాలతో పడిపోయారుట. అప్పటి నుంచి మీ వంశీయులు విదేహులు అయ్యారే తప్ప దేహాభిమానం లేనంతటి విరక్తులైనందువల్ల మాత్రం కాదు. అది సరే, విదేహుడు గురువును శపించడం ఏమిటి? ఇదంతా వినోదంలా అనిపిస్తుంది నాకు. రాజా, నువ్వేమంటావో? రాజు ఏమన్నారో, మన జనక మహారాజు వారు ఈ ప్రశ్నకి ఏం సమాధానం చెప్పారు అనే కథా విశేషాన్ని మనం మరొక వీడియోలో తెలుసుకుందాం. స్వస్తి.